చంద్రకళ బట్టలు ఇస్త్రీ చేస్తూ ఉంటుంది. ఇంతలో విరాట్ అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే టైంకు వచ్చావు బావా, ఆ స్విచ్ ఆన్ చేయవా అని చెప్పేసి అయితే స్విచ్ ఆన్ చేయమంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ స్విచ్ ఆన్ చేస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఇస్త్రీ పెట్టిని పట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో తనకి షాక్ అయితే కొడుతూ ఉంటుంది. అమ్మా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఆ చంద్రకళ అని చెప్పేసి అయితే అంటూ ఆ స్విచ్ని వెంటనే ఆపేస్తూ ఉంటాడు. ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. నాకు షాక్ కొట్టింది బావా అని చెప్పేసి అయితే అంటూ చెప్తూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా శ్యామల వెళ్తూ ఉంటుంది. ఏంటి ఇక్కడ ఏవో అరుపులు వినిపిస్తున్నాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ చంద్రకళ రూమ్ వైపు వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే ఇక్కడికి ఎవరో వస్తున్నట్లుగా అనిపిస్తుంది నాకు, నేను ఇక్కడ దాక్కుంటాను ఎవరికీ కనిపించకుండా అని చెప్పేసి అయితే అక్కడ దాక్కుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల అయితే ఏంటి చంద్రకళ రూమ్ నుండే ఏవో అరుపులు వినిపిస్తున్నాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ చంద్రకళ రూమ్కి అయితే వస్తూ ఉంటుంది. ఏ ఏం చేస్తున్నావు, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు, ఎవరైనా వచ్చారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఎవరూ రాలేదు, నాకే ఈ ఐరన్ బాక్స్ షాక్ కొట్టింది అందుకే ఇలా అరిచాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల అయితే సరే అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ని అయితే వెనక నుండి చూసేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శ్యామల అయితే చాలా కోపంగా రే విరాట్ అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విరాట్ చంద్రకళ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ శ్యామల మాత్రం ఆ విరాట్ మర్యాదగా లేచి బయటికి రారా అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే చాలా భయపడిపోతూ బయటకు వస్తూ ఉంటాడు. ఏంట్రా నా ముందే మీరు నాటకాలు ఆడుతున్నారా నాటకాలు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళిద్దరిని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.